రోజున రాష్ట్రం అంతా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పదకొండో తారీఖున మనం ఏం చేయాలి. పదకొండో తారీఖున మీరు అనకాపల్లి మీ జిల్లా ఈ ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత కూర్చోండి. కూర్చున్న తర్వాత పదకొండో తారీఖు పొద్దున్న సాయంత్రం మూడింటికా పదింటికా టైము నిర్ణయించుకోండి. అలాగే ప్రతి ఇరవై ఆరు పార్ ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా నిర్ణయించుకోండి. ఏదో ఒక ప్లేస్లో, ప్రతి జిల్లాలోనూ ఒక ప్లేస్లో వాట్సాప్ గ్రూపుల్లో రెచ్చిపోతూ ఉంటారు కదా, అలాగే రెచ్చిపోయి వాట్సాప్ గ్రూపులు ఏ జిల్లాలో ఉన్న వాళ్ళు ఆ ఆ గ్రూపుల్లో రెచ్చిపోయిన వాళ్ళందరూ ఒక్కొక్క మనిషి ఇంకొక మనిషి ఉందండి, ఎక్కువ అవసరం లేదు, ఒక మనిషి ఇంకొక మనిషి ఉందండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఐదుగురు తీసుకురండి. అమలాపురం ఆ సెంటర్లో పెట్టండి. పెట్టి లేకపోతే కసింకోటలో గుమ్ముకూడండి అందరూ, అక్కడ సెంటర్ పెట్టుకోండి. కసింకోటలో కసింకోటలో పెట్టుకుని కసింకోట నుంచి అనకాపల్లి సెంటర్ వరకు ర్యాలీ చేయండి. ఆ ర్యాలీ ఎలా ఉండాలంటే అయ్యి బాబోయ్ అని గవర్నమెంట్ భయపడే విధంగా ఉండాలి. అది ఒక్కసారి మీలో ఉన్న శక్తిని ఎక్కువగా పెద్ద రెండు మూడు ఐదు కిలోమీటర్ల ఒక్క కిలోమీటర్ ఒక ప్లేస్ నిర్ణయించుకొని అందరూ అక్కడికి వచ్చి అక్కడి నుంచి రండి. ఇది మొత్తం రాష్ట్రం అంతా అన్ని జిల్లాలకి చెప్తా ఉన్నాను. లేదు కొన్ని పెద్ద జిల్లాలు ఉంటాయి, విశాఖపట్నం లాంటి టౌన్లో సమ వాళ్ళు అక్కడ వీళ్ళు సమకూడడం అన్నది చాలా కష్టమైన విషయం, గ్యాదర్ చేయడం. అందు గురించి దాంట్లో Andhra university, steel plant, B H P V ఇలా కొన్ని సంస్థలు ఉన్నాయి, పాలిటెక్నిక్ రెండు రోజులే ఉంది. ఈ సంస్థలన్నీ కలిపి డాబా గార్డెన్స్లోని అంబేద్కర్ విగ్రహం నుంచి అక్కడ జగదాంబ సెంటర్లో వరకు ఒక ఊరేగింపు చేశారంటే మరి అదిరిపోద్ది వైజాగ్ అంతా. లేదు మీకు జనం ఎక్కువ ఉన్నారు, మా జిల్లా మా జిల్లా తీసుకున్నారనుకోండి, తూర్పుగోదావరి జిల్లా, ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం ఒక కిలోమీటర్ చేస్తే జిల్లా అంతా చేయండి, లేదంటే రెండు మూడు నియోజకవర్గాలు చేయండి, లేదంటే నాలుగు నియోజకవర్గాలు కలిపి చేయండి. దగ్గరగా ఉన్న నియోజకవర్గాలు అయితే మూడు నాలుగు నియోజకవర్గాలు కలిపి చేయండి. గుంటూరు, ప్రకాశం, తూర్పుగోదావరి జిల్లాలు, నెల్లూరు, చిత్తూరు. కానీ ప్రతి వాళ్ళు కూడా ఆ రోజున కుటుంబాలతో బయటకు రండి వీలున్నంత వరకు, లేకపోతే మీరే రండి. వచ్చి ముందు రోజున పదో తారీఖున అందరూ కూడా పోలీస్ పర్మిషన్ పెట్టండి. రేపు పలానా టైం నుంచి పలానా టైం వరకు మేము ర్యాలీ చేస్తున్నాం, మైక్కి పర్మిషన్ ఇవ్వండి. ఇవ్వబోయి ఇచ్చినా ఇవ్వకపోయినా మనకు సంబంధం, మీరు గుమ్ముకూడండి, వాళ్ళే ఇస్తారు చచ్చినట్టు. అది చేయండి పదకొండో తారీఖు. దాని తర్వాత నన్ను ఎన్నుకున్నాం లీడర్ కింద, మీరే ఉండాలి. ఇదే మాట రెండు వేల తొమ్మిదిలో సింహగర్జనప్పుడు శోభన్ కుమార్ అని చెప్పి యూనివర్సిటీలో మాకు సీనియర్, గుంటూరు జిల్లా, అతను కూడా ప్రపోజల్ పెట్టి, తమ్ముడు ఇంతగా లీడ్ చేసే కాబట్టి నువ్వే నియోజకవర్గంలో నువ్వే ఉండాలి, నీ లీడ్ చేయాలని చెప్పాడు. నేను చేయనని చెప్పాను. ఈ రోజున అంబేద్కర్ అని చెప్పాడు, అలాగే పుల్ల పెంట పాల్తె పెంటారావు గారు చెప్పారు, అలాగే అందరూ చెప్తా ఉన్నారు. నేను చేయను. I'm not interested for the leadership. మిమ్మల్ని ఐక్యత ఐక్యంగా ఉంచడమే నా ఉద్దేశం. మిమ్మల్ని ఐక్యంగా ఉంచడమే నా ఉద్దేశం. నేను వెనకాల నుండి పనిచేస్తాను. మనకి ఎప్పుడు వరకు ఐక్యత లేదో, ఇప్పుడు ఐక్యత ఉందా మనకి? మనం ఢిల్లీ ఇచ్చిన ప్రోగ్రాముల్ని బేస్ చేసుకుని కార్యక్రమాలు నడిపే పరిస్థితి. పదకొండో తారీఖు ప్రతిఘటన ఢిల్లీ ఇచ్చారు కాబట్టి ఈ రోజున ప్రతి జిల్లాలో కార్యక్రమం నడిపిస్తున్నాం. మన రాష్ట్రం ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే రాష్ట్రం మన రాష్ట్రం. అటువంటి ఈ రాష్ట్రంలో మరి కలిసికట్టుగా ప్రతిఘటిద్దామన్న ఒక ఉద్దేశం అన్నా ఎవరికైనా ఉందంటే ఎవరికీ లేదు. ఒకడేమో దండుకునేవాడు, ఒకడేమో పంచుకునేవాడు, ఇంకోటి ఇష్టం. నేను ఇద్దరు ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళాను. పలానా వాడు వచ్చి పట్టుకెళ్ళాడండి మా దగ్గర డబ్బులు అని. అంటే నేను డబ్బులు అడుగుతామని కాదు, మామూలుగా మాట్లాడుతూ ఉంటుంటే మేము ఇలా ఇచ్చామండి. మొన్న నా పేరు చెప్పి రాజోల్లో ఒకడు వినతి పత్రం ఇవ్వడానికి ఆర్గనైజింగ్ కమిటీ వెళ్తే హర్ష కుమార్ గారు పంపించారు, మొన్న మొన్న నాలుగు వేలు తీసుకెళ్ళాడండి మొన్న పలానా వాడు. అలాగే అమరాపురంలో ఒక పన్నెండు వేలు ఇంకో దగ్గర తీసుకున్నారట. ఇంకో చోట ఎక్కడ ముమ్మిడివరంలో. ఇలాగా అసలు నేను డబ్బులు ఎవరిని అడగను. అంత సింహగర్జన చేసినప్పుడే తొంభై లక్షలు అయితే తొంభై లక్షలు నేనే పెట్టుకున్నాను, కానీ ఒక్కరిని ఒక్క రూపాయి నేను అడగలేదు. హర్ష కుమార్ ఎప్పుడు డబ్బులు అడగడు.
కానీ ఈ రోజున డబ్బులు కావాలి. ఆ డబ్బులు కావాలంటే దాని బాధ్యత నేను ఉద్యోగస్తుల మీద పెట్టాను. ఆ ఉద్యోగస్తులు మీరు తప్పకుండా, మీకు నెల రోజుల టైం. ఇక్కడ మదిరి రాంబాబు గారు ఉన్నారు, సోదరుడు ఉన్నాడు, భరతభూషణ్ ఉన్నాడు, ఇలా చాలామంది ఉన్నారు ఉద్యోగస్తులు. మీరందరూ కూడా ఏం చేస్తారంటే మీరందరూ కలిపి మీరు ఒక కార్య కార్యాచరణ, నువ్వు సోదరుడే సోదరుడు ఉన్నాడు, నీ గురించే మాట్లాడాను. ఇప్పుడు మొన్న రాష్ట్ర ప్రభుత్వంలోని ఉద్యోగస్తులందరూ వరద బాధితులకి సహాయం అందించారు. ఒక్కరోజు జీతం ఎంత తెలుసా? పంతొమ్మిది వందల కోట్లు కాదు కానీ నూట ఇరవై కోట్లు, నూట ఇరవై కోట్లు వరద బాధితులకి సహాయం అందించారు. దాంట్లో రాష్ట్ర ఉద్యోగస్తుల్లో పదిహేను పర్సెంట్ తీసుకుంటే నూట ఇరవై అంటే కనీసం పాతి కోట్లు వీళ్ళు సంపాదించగలరు. వీళ్ళు సంతకం పెట్టి దాని ప్రొసీజర్ కనుక్కుని ఫైనాన్స్ సెక్రటరీకి, చీఫ్ సెక్రటరీకి, అన్ని జిల్లాల నాయకులు, రెవెన్యూ, ఆర్అండ్బి, పంచాయతీరాజ్, రాష్ట్రంలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లలోని ఉద్యోగులందరూ ఒక సంతకం పెట్టి ఒక లెటర్ పెట్టి పెట్టేస్తే అది రాష్ట్రం అంతా కాబట్టి వాళ్ళే డిసిషన్ తీసుకున్నారు విద్యార్థి ఉద్యోగుల నాయకులకు చెప్పి. ఇక్కడ మీరు ఒక లెటర్స్ పెట్టించి ఒక రోజు జీతం ఇస్తే అది ఒక పాతిక ముప్పై కోట్లు ఈజీగా అవుతుంది. ముప్పై కోట్లు ఈజీగా అవుతుంది. మనం ఎవరిని దేవేసి దేవేరించిన అవసరం లేదు. దాంతో మనం రాజ్యాధికారం కూడా సాధించుకోవచ్చు, పెద్ద కష్టమైన విషయం కాదు. మీరు ముప్పై కోట్లు మీరు డిపాజిట్ చేసి మీ ఉద్యోగ ఉద్యోగస్తులందరూ అలా చూపించండి, నెక్స్ట్ అధికారం మనం తీసుకొస్తాం. రెండు సార్లు ప్రభుత్వాన్ని దింపగలిగిన చేతనైన మనం రాజ్యాధికార రాజ్యాధికారానికి ఎక్కలేమా? ఎక్కగలం, ఎక్కగలం. ఈ రోజున మనం చూస్తూ ఉంటుంటే తెలుగుదేశం పార్టీ మనకు వ్యతిరేకతం, జనసేన పార్టీ మనకు వ్యతిరేకం, బీజేపీ మనకు వ్యతిరేకం. పోనీ మనం సపోర్ట్ చేశానా ఒక మొన్న ఒక ఐదు సంవత్సరాల క్రితం సపోర్ట్ చేసిన జగన్మోహన్ పార్టీ మనకు ఏమన్నా సపోర్ట్ సపోర్ట్ లేదు.
కాంగ్రెస్ పార్టీ మన వల్లే ఇంతకాలం అధికారంలో ఉంది. వాళ్ళు ఏమన్నా ఇప్పటికీ ఆ రెండు వేలు మూడు వేలు ఒక పర్సెంట్ అన్న ఓట్లు వేస్తున్నారంటే మనమే. వాళ్ళు ఎప్పుడు మనకి నాయకత్వం ఇవ్వరు, వాళ్ళు మనల్ని సపోర్ట్ చేయరు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కూడా ఏమి మాట్లాడలేదు, ఢిల్లీలోనూ మాట్లాడలేదు, రాష్ట్రంలోనూ మాట్లాడలేదు. కమ్యూనిస్టులు మనకు వ్యతిరేకం. ఇంతమంది వ్యతిరేకులు అయిన తర్వాత వాళ్ళకి మనం ఎన్ని కోట్లు వేయాలి? మనకి చేత కాకపోతే నూట కోట్లు వేద్దాం, ఇదిగో మా జనసంఖ్య ఇదిగో అవుతుందని. చేతనైతే పార్టీ పెట్టి వర్గీకరణకు సపోర్ట్ చేసే ఏకైక పార్టీ అని చెప్పి ఒక పార్టీ పెట్టి ఆ పార్టీ ద్వారా కంటెస్ట్ చేద్దాం. తొంభై సీట్లు మనం ఎంత ఉన్నాం తెలుసా? రాష్ట్రంలో పర్సంటేజ్ థర్టీ పర్సెంట్ ఉన్నాం మనం. ఈ థర్టీ పర్సెంట్లో మన సోదరులు తీసేస్తే ఇరవై పర్సెంట్ మనం పెట్టుకున్న ముస్లిమ్స్ని కలుపుకుని ఒక టెన్ పర్సెంట్లో ఎన్నికల బరిలోకి వెళ్తే తొంభై స్థానాల్లో సునాయాసంగా నెగ్గగలం. నేను చెప్తున్నాను, మనం వర్గీకరణ ఆపడమే కాదు, వర్గీకరణ ద్వారా రాజ్యాధికారాన్ని కూడా సంపాదించడమే మన ధ్యేయం అవ్వాలి. ఆ ధ్యేయం వైపు కృషి చేద్దాం. ఎంతసేపు మెతుకుల గురించి ఆశపడదాం, వాళ్ళు విధించే మెతుకుల గురించి ఆశపడదాం.